మహేష్ బాబు అన్న ఎద్దు మీద ఎంట్రీ ఇవ్వడంతో ఇది కాపీ అది ఇది అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. దేన్ని పట్టుకొని మన సాక్ష్యం సినిమాలో బెల్లంకొండ శ్రీనివాస్ చూసుకున్నట్టు ఇదే విధంగా ఎద్దు మీద వస్తున్నాం అని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తున్నారు. నాకు అర్థం కావట్లా, ఎద్దు మీద ఎప్పుడు ఉండదు రా బాబు, నా చిన్నప్పటి నుండి కూడా ఎద్దు మీద ఎంట్రీలు జరుగుతూనే ఉన్నాయి. తమిళనాడులో ఒక సినిమా ఉంటుంది, ఆ సినిమాలో ఏ విధమైనటువంటి గ్రాఫిక్స్ వాడకుండా, ఏ విధమైనటువంటి సీజీ వాడకుండా ఒరిజినల్ ఎద్దు మీద ఒక హీరో అయితే ఆ రోజుల్లో సంచరించింది అనమాట. అది అప్పట్లో హైలైట్. ఆ తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు బంగారం అనేటటువంటి సినిమాలో సేమ్ ఎద్దు మీద అయితే స్వారీ చేసిండు. ఆ తర్వాత మన బెల్లంకొండ శ్రీనివాస్ అన్న సాక్ష్యం సినిమాలో చేసిండు. అంతెందుకు మొన్న మధ్య వచ్చినటువంటి మన గోపీచంద్ భీమా అనేటటువంటి సినిమాలో కూడా ఎద్దు మీద ఏదో గుర్రం మీద స్వారీ చేస్తున్నట్టే చేస్తూనే ఉంటాడు. నేను పుట్టినప్పుడు కాదు, నేను పుట్టక ముందు నుండి ఎద్దు మీద హీరోలు సవారీలు చేస్తూనే ఉన్నారు, ఎద్దు మీద రైడింగులు చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా వాళ్ళందరికన్నా నేను బాగా చూపిస్తా, వాళ్ళందరికన్నా నేను బెటర్గా చూపిస్తా, వాళ్ళందరూ చూపిస్తే మీరు జస్ట్ చూసి వదిలేశారు, కానీ నేను చూపిస్తే మీరు రీక్రియేట్ చేస్తారు, ఫ్యాన్స్ థియేటర్లో చచ్చిపోతారు అనేటటువంటి ఉద్దేశంతో రాజమౌళి గారు ఈ విధంగా అయితే ట్రై చేసిండు. జస్ట్ గుర్రం మీద చూపిస్తేనే ఆ లెవెల్ ఉందంటే ఇక ఎద్దు మీద ఏ లెవెల్ ఉంటుంది అనేటువంటి ఇమాజిన్ చేసుకోండి. అంతెందుకు బాహుబలిలో